Hi friends, welcome to Sridevi Mutchu channels. ఈరోజు బొంబాయి రవ్వతో నేను కేక్ చేయబోతున్నాను. ఇదిగోనండి బొంబాయి రవ్వ, ఎగ్స్, డ్రై ఫ్రూట్స్, చక్కెర, మిల్క్, బిస్కెట్ పౌడర్, కావాల్సిన అన్నీ తీసుకున్నాను. కలుపుదాం ఇప్పుడు. చూడండి, ఎగ్స్ తీసుకుంటున్నాను ఫస్ట్. నేనైతే 2 ఎగ్స్ తీసుకుంటున్నానండి, 3 కూడా తీసుకోవచ్చు. ఇవి బాగా తిప్పుకున్నానండి ఎగ్స్. ఇది ఒక గ్లాసు రవ్వకి 3 పావులు చక్కెర అండి. ఇది ఒక గ్లాస్ రవ్వ అండి. బొంబాయి రవ్వ మిక్సీ పట్టుకున్నాను సన్నగా. మైదా పిండి అండి, ఓ ముప్పావు టీ గ్లాస్ మైదా పిండి కూడా తీసుకుంటున్నాను. ఇది బిస్కెట్ పౌడర్ అండి. కొంచెం పాలు పోసుకుందామండి, పలుచగా అవ్వటానికి, గట్టిగా ఉంది కదా. ఒక అర గ్లాస్ నూనె పోసుకుంటున్నాను. చూడండి, బేకింగ్ పౌడర్ అండి, బేకింగ్ సోడా, కాఫీ పౌడర్ నీళ్ళలో వాటర్లో కలిపి తీసుకున్నాము. చూడండి, కలుపుకున్నాము. ఇదైతే కొంతసేపు నానిన తర్వాత మనం కేకు పొయ్యి మీద పెట్టుకుంటాను. గిన్నెలో వేసుకుని కొంతసేపు మూత పెట్టి పక్కన పెట్టుకుంటానండి. నానింది. మనం ఇప్పుడు వెనీలా లెసన్ వేసుకున్నాము, మంచి స్మెల్ సువాసన అవటానికి ఒక స్పూను. ఒక మూత వేస్తున్నాను నేనైతే. టూటీ ఫ్రూటీ కూడా వీటిలో వేసుకున్నాను.
చూడండి, డైరీ మిల్క్ చాక్లెట్లు ముక్కలు కూడా వేస్తున్నాను. చూడండి, నేనైతే గిన్నెలో తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, డ్రై ఫ్రూట్స్, బాదపప్పు, జీడిపప్పు, ఇది ఫ్రూటీ ఫ్రూటీ 3 కలర్స్ ఉన్నాయి. ఇంతవరకు మేము వేసుకుంటున్నాం, మళ్ళీ వేసుకున్నాము. కొంచెం పొంగిన తర్వాత వేస్తున్నాను, లేదంటే అడుక్కి వెళ్ళిపోతున్నాయి. అందుకని మనం కొంచెం ఉడికిన తర్వాత వేస్తున్నాను. రవ్వ చాక్లెట్ కేక్ మేము కట్ చేస్తున్నాం. అయ్యింది ఫైనల్, ఉడికిపోయింది బాగా బ్రహ్మాండంగా. చూడండి, డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాము. బాగా ఎంత బాగా కాలిందో, మెత్తగా స్పాంజీ లాగా కూడా ఉంది. అదిగో తురిగిపోతుంది విరిగినా కూడా. అదిగో చూడండి, చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.